విశాఖ మిస్సింగ్ మర్డర్ కేసులో దర్యాప్తు వేగవంతం చేశారు పోలీసులు. సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మృతదేహం లభించిన చోటుకు నిందితులను తీసుకెళ్లారు. నాగరాజు, బాలకృష్ణ, పండు హత్య చేసినట్లుగా నిర్ధారించారు. విశాఖ శివార్లో ఓ వ్యక్తి మృతదేహం బయటపడడం కలకలం రేపింది. నలభై రోజుల క్రితం ఓ వ్యక్తి మిస్ అయినట్లుగా గుర్తించిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. డెడ్ బాడీ నాగరాజుగా గుర్తించారు పోలీసులు. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
ఈ నగర శివారులో ఒక నిర్మానుష్య ప్రాంతంలో ఒక వ్యక్తి మృతదేహం కలకలం రేపింది. సుమారు నలభై రోజుల కిందట ఒక వ్యక్తి మిస్సింగ్ అయినట్లు ఫిర్యాదు అందుకున్నటువంటి పోలీసులు తర్వాత దర్యాప్తులో భాగంగా ఆ విచారణ చేపట్టి తర్వాత ఎట్టకేలకు ఒక మృతదేహాన్ని కనుక్కున్నారు. ఆ మృతదేహం ఆ మిస్సింగ్ అయినటువంటి ఎవరైతే నాగరాజ్ అనే వ్యక్తి ఉన్నారో అతనిదేగా ప్రస్తుతం పోలీసులు గుర్తించడం జరిగింది. ప్రస్తుతం ఈ పిఎం పాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి తిమ్మాపురం హండ్రెడ్ ఫీట్ రోడ్డు, ఈ రోడ్డుకి సమీపంలో ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి పూర్తిగా చెట్లు అన్ని కూడా నిండిపోయినటువంటి ఒక నిర్మానుష్యమైన ప్రాంతం. ఈ ప్రాంతానికి ఎక్కడో హత్య చేసి ఇక్కడ తీసుకొచ్చి పడేసినట్లు కూడా ఆనవాళ్లు లభించాయి. అయితే ఒక ఆ వివాహేతర సంబంధం నేపథ్యంలోనే ఈ హత్య జరిగినట్లు కూడా తెలుస్తుంది. భార్య రమ్య ఆ గత డిసెంబర్లో తొమ్మిదో తేదీన కంప్లైంట్ ఇచ్చింది. తన భర్త ఎవరైతే నాగరాజు ఉన్నారో నాగరాజు ఒక వాచ్మెన్ గా పనిచేస్తుంటారు. అతను కొద్ది రోజుల క్రితం ఆ మిస్సింగ్ అయినట్లు కూడా అప్పుడు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఫిర్యాదు అందుకున్నటువంటి పిఎం పాలెం పోలీసులు ఆ మిస్సింగ్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. అయితే తర్వాత విచారణలో భాగంగా ఆ పలు రకాలుగా ఆ మొత్తం అంతా కూడా దర్యాప్తు చేపట్టడం చేపట్టడం జరిగింది. తర్వాత భార్య ప్రవర్తన మీద కూడా కొన్ని అనుమానాలు వ్యక్తమయ్యాయి. తర్వాత తమదైన శైలిలో ఆమె యొక్క కాల్ డేటా ఇవన్నీ కూడా పరిశీలించగా తర్వాత ఆమెకు ఉన్నటువంటి ఇతర సంబంధాల మీద కూడా ఆరా తీయగా అందులో భాగంగా వసంతరావు అనే వ్యక్తితో ఈమెకు పరిచయం ఉన్నట్లు, ఆ పరిచయం వివాహేతర సంబంధంగా ఆ దారి తీసిందని కూడా పోలీసులు కనుగొనడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈమె హత్య చేసి ఈ విధంగా డ్రామాలు ఆడుతున్నట్టు కూడా పోలీసులు అనుమానించారు. ఆ అనుమానమే నిజమైంది. తర్వాత ఈ వసంతరావు ఏదైతే వాళ్ళ స్నేహితులు కొంతమంది, ఇంకొక ఇద్దరు బాలకృష్ణ, పండు అనే ఇద్దరు వ్యక్తులతో కలిసి ఈ విధంగా మొత్తం ఈ భార్య, ప్రియుడు, తర్వాత మిగతా ఇద్దరు, ఈ నలుగురు కలిపి ఈ హత్య చేసినట్లు కూడా ఆ ప్రస్తుతం పోలీసుల దర్యాప్తు చేరింది. వెంటనే పోలీసులు ఈ తెలుసుకున్న తర్వాత ఆ మొత్తం వాళ్ళ నలుగురిని కూడా అదుపులో తీసుకుని విచారణ చేపడుతున్నారు. తర్వాత ఈ నాగరాజు ఏమయ్యాడు అనే కోణంలో కూడా దర్యాప్తు చేయగా ఈ విధంగా తిమ్మాపురం హండ్రెడ్ ఫీట్ రోడ్ సమీపంలోనే ఈ విధంగా మృతదేహం పడేసినట్లు ప్రస్తుతం సంఘటన స్థలం వద్ద ఉన్నాం. ఇక్కడ కూడా మొండెం, అదేవిధంగా మిగతా బాడీ పార్ట్స్ అన్ని కూడా చల్లా చెదరైనాయి. ఇక్కడ ఉన్నటువంటి పందులు ఇవన్నీ కూడా బాడీని పూర్తిగా పీక్కు తినేసినటువంటి పరిస్థితి, పూర్తిగా మృతదేహం కూడా కుళ్ళిపోయిన స్థితిలోకి చేరుకుంది. ఎందుకంటే నలభై రోజులు సుమారు అవుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ విధంగా జరిగింది. అయితే ఇదంతా కూడా ఎక్కడ జరిగింది, ఈ హత్య ఈ నేపథ్యం అంతా కూడా ఎక్కడ జరిగింది, వీళ్ళకి ఎప్పటి నుంచి పరిచయాలు ఉన్నాయి, ఎలా హత్య చేశారు, తర్వాత హత్య చే వేరే చోట హత్య చేసి వేరే హోటల్లో హత్య చేసినట్లు కూడా తెలుస్తుంది. అది ప్రాథమిక సమాచారం అందింది. వీళ్ళ నలుగురు కూడా ఆ మద్యం సేవించడానికి భర్త నాగరాజుని తీసుకుని వెళ్ళి అక్కడ హత్య చేసి తర్వాత ఒక స్కూటీ మీద తీసుకొచ్చి ఇక్కడ పడేసినట్లు కూడా మనకి ఆ సోర్స్ ద్వారా మనకు ఉన్నటువంటి సోర్స్ ద్వారా ఇక్కడ సమాచారం అందుతుంది. అదే కోణంలో పోలీసులు కూడా దర్యాప్తు చేపడుతున్నారు. సదరు హోటల్కి వెళ్ళి మొత్తం సీసీటీవీ ఫుటేజ్ అన్నింటిని కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కసారిగా ఈ ఘటనతో ఆ తీవ్ర కలకలం రేపింది. ఎందుకంటే భర్త మిస్సింగ్ అయ్యాడని చెప్పి కంప్లైంట్ ఇచ్చి తర్వాత ఈ విధంగా ఆ మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఈ కేసు ఇప్పుడు శవమై తేలడంతో పోలీసులు కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. మరోవైపు ఈ కేసుకి సంబంధించి అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేస్తున్నారు. కెమెరామెన్ శ్రీధర్తో చిరంజీవి NTV విశాఖ నుంచి.